Hi friends, welcome back to my channel HRS ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మటుకు మర్చిపోకండి. తమ్నేల్ చూశారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉన్న ఫస్ట్ టైం yadadrinarasimhaswami టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు ఒక స్పెషల్ డే కూడా ఉంది. మా బావ బర్త్డే సందర్భంగా మేమైతే Yadagirigutta అయితే వెళ్తున్నాము. కాకపోతే ఫస్ట్ కారులో కాకుండా బస్సులో వెళ్దాం అనుకున్నాను. పిల్లల్ని తీసుకొని బస్సులో వెళ్ళడానికి అస్సలు కుదరదని మళ్ళీ కారులో వెళ్తున్నాము. నాకైతే అస్సలు కారు పడదు, అందుకని అయితే చేతిలో ఒక నిమ్మకాయ అయితే పట్టుకొని ఉన్నాను. ఎందుకంటే కారు ఎక్కినప్పుడల్లా వాసన చూసుకుంటూ ఉంటాడు, ఆ స్మెల్ రాకుండా. అయినా కానీ నేను ఇంకా కారు ఎక్కడానికి ముందు ఒక 10 నిమిషాల ముందు అయితే ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకోకపోతే నాకైతే వామిటింగ్ అయితే అస్సలు కాగవు. అందుకని నేను కార్ జర్నీ అంటే కొంచెం భయపడతాను. బస్ జర్నీ అయితే బాగానే ఉంటుంది, కానీ కారులో వెళ్తే మటుకు వామిటింగ్స్ పక్కా అవుతాయి. ట్యాబ్లెట్లు వేసుకొని అయితే ఇంకా కార్ ఎక్కాల్సిందేను. ఇంకా వెళ్తూ ఉండగా పిల్లలు అయితే ఆకలి అంటున్నారు, అందుకని ఒక హోటల్ దగ్గర టిఫిన్ తిందామని అందరం ఆగాము. పిల్లలు చూడండి, ఒక దోశ ఒకటి పూరి అయితే తీసుకున్నారు. మా సాయి అయితే దోశ తింటా సూపర్ ఉంది మమ్మీ అంటున్నాడు. అదే నేను ఇంట్లో చేస్తే అసలుకి ఎలా పెడతాడంటే మొహము, ఏంది మమ్మీ ఇలా చేసావంటాడు. ఇక్కడైతే నేను అడగక ముందే వాడే సూపర్ ఉంది మమ్మీ అంటున్నాడు. మా సన్నీ కూడా పూరి చాలా బాగుంది అత్త అంటున్నాడు. వీళ్ళని ఎక్కడికైనా తీసుకువెళ్ళాలంటే బయట ఫుడ్ నచ్చింది, కానీ ఇంట్లో చేసే ఫుడ్ అయితే అస్సలు నచ్చదు. మేము కారు దిగినప్పటి నుంచి ఒక ఆమె 4-5 పొట్లాలు చేతిలో పట్టుకొని తీసుకోండమ్మా తీసుకోండమ్మా అంటుంది. అవి ఏంటి అని మేమైతే తీసుకోలేదు. కానీ టిఫిన్ తిన్న తర్వాత అత్త ఉండి అసలుకి ఆ పొట్లాలు ఏంటి అని ఒకటి ఉప్పు తీసి చూస్తే దాంట్లో వేరుశనగకాయలు అయితే ఉన్నాయి.
అవి ఒక్కొక్క పొట్లం వచ్చేసి 10 రూపీస్ అంట. అత్త అయితే 3 పొట్లాలు అయితే తీసుకుంది. అవి చూడటానికి పెద్దగా ఉన్నా ఓపెన్ చేస్తే 6-7 కన్నా ఎక్కువ లేవు. ఎందుకత్త ఇవి తీసుకున్నామంటే సరేలే వచ్చిన కానించి తీసుకొని తీసుకొని ఎంట పడుతుంది కదా, ఈ 3 తీసుకుందాం ఏమైంది వాళ్ళకి కూడా గిరాకీ అయినట్టు ఉంటుంది అనింది. సరేలేని అవి తీసుకొని మేమైతే కార్లు తింటూ వస్తున్నాము.
మేము వెళ్ళే దారిలో అయితే మాకు సురేంద్రపురి కనబడింది. బయట అయితే చూడటానికి బాగుంది, లోపల ఎలా ఉంటుందో మాకైతే తెలియదు. కానీ ఈసారి అయితే ప్లాన్ చేసుకుని రావాలి వెళ్ళాలి అనుకుంటే. బయట వ్యూ బాగుంది కదా అని నేనైతే వీడియో తీసుకుంటూ వస్తున్నాను.
yadadrinarasimhaswami టెంపుల్కి దగ్గరికి అయితే వచ్చేసాము. బయట నుంచి చూస్తుంటే temple చూడండి ఎంత బాగుందో, ఫుల్ డెవలప్ అయింది. అంతకుముందు అయితే నేను చూడలేదు, కానీ యూట్యూబ్లో ఒకసారి చూశాను. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయింది. అదిగాక మా బావ అంతకుముందు వెళ్ళొచ్చాడంట, అప్పుడు కన్నా ఇప్పుడు చాలా డెవలప్ అయింది, చూడాల్సిందే అన్నాడు. అయినా ఒకసారి చూద్దామని ఈ రోజు అయితే మా బావ బర్త్డే సందర్భంగా మమ్మల్ని తీసుకొచ్చాడు.
ఇక్కడ మనకి ఒక దారి కనిపిస్తుంది కదా, అది కాలినడకన వెళ్ళే వాళ్ళకనమాట. మాక్సిమం తక్కువ మందే వెళ్తున్నారు కాలినడకన. ఇక్కడ నుంచి ఫ్రీ బస్ అయితే ఉంది పైకి వెళ్ళడానికి. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, కొండపైకి 500 కార్ పార్కింగ్ అని.
ఎందుకులే కార్ పార్కింగ్ 500 అని మేమైతే బస్కి వెళ్దాం అనుకున్నాము. ఇంకా పక్కన ఇక్కడ పార్క్ చేద్దామని అటు వెళ్తుంటే ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా సాటర్డే కదా, ఫుల్ పబ్లిక్ ఉంటారంట. ఇంకా బస్సు కూడా హాఫ్ అన్ అవర్కి ఒకసారి వస్తుంది. వామ్మో, ఈ పబ్లిక్లో పిల్లల్ని తీసుకొని మేము వెళ్ళలేమని 500 పోతే పోయినాయని మేమైతే 500 కట్టి ఇంకా పైకి అయితే కొండ పైకి అయితే వెళ్తున్నాము. బయట నుంచి చూడండి, వీడియో తీస్తున్నాను, ఎంత బాగుందో. గుడి చుట్టూ చాలా బాగా డెవలప్ చేశారు. అన్ని చెట్లే అనమాట. ఆ చెట్లు కూడా చాలా బాగున్నాయి అసలు. ఇదంతా గుడి చుట్టూ అనమాట. మేము వెళ్ళేటప్పుడు ఎండ కూడా లేదు, వాతావరణం చల్లగా ఉంది. ఎక్కడ వర్షం పడిద్దేమో అనిపించింది. ఎంత కారులో వెళ్ళినా మళ్ళీ వర్షం పడితే చూడలేము కదా అన్ని ప్రదేశాలు. ఇక్కడికి వచ్చినా టెంపుల్కి వచ్చినా కానీ ఇంకా అన్నీ చూడలేమో అనిపించింది. కానీ ఇంకా దేవుడి దయ వల్ల వర్షం అయితే పడలేదు. అయితే వాతావరణం అయితే చల్లగా ఉంది. పైకి అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్ అయితే చూస్తున్నాము. అంటే అంతా ఫుల్ అయిపోయారు. చాలా మటుకు ఇక్కడ కార్లే ఉన్నాయి పార్కింగ్, అందుకే 500 తీసుకుంటున్నారు. ఇక్కడైతే దిగిన తర్వాత మా కార్ అంకుల్ ఉండి ఇక్కడ లోపలికి వెళ్ళడానికి మొబైల్స్ అలౌ లేవన్నారు. ఇక్కడ ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ లాకర్స్ ఉంటే ఎక్కడన్నా పెట్టాలి, లేకపోతే కార్లో పెట్టుకొని వెళ్ళండి అన్నారు. ఇక్కడ కార్ దిగామో లేదో ఒక పెద్ద ఆమె వచ్చి గుడి లోపలికి వెళ్తున్నారు కదమ్మా, బొట్టు అయితే పెట్టించుకోండి అనింది. సరేలే గుడి లోపలికి వెళ్తున్నాం కదా అని బొట్టు పెట్టించుకున్నాము. అందరికీ నామాలు అయితే పెట్టింది, నరసింహస్వామి నామాలు. వాళ్ళ డాడీ పెట్టించుకుంటుంటే నాకు కూడా పెట్టమని మా సాయి అయితే ముందుకెళ్ళాడు. ఇంకా అందరం అయితే ఇంకా నామాలు పెట్టించుకున్నాము. అందరికీ ఈ నామాలు పెట్టినందుకు ఒక్కొక్కరు చొప్పున 5 రూపీస్ ఇమ్మనింది. సరేలే ఇక్కడికి వచ్చి అందరికి బొట్టు పెట్టింది కదా అని ఒక్కొక్కరికి 5 రూపీస్ చొప్పున ఇచ్చేసాము. ఇంకా మొబైల్స్ అయితే లాకర్స్లో పెట్టేసాము. ఇంకా లోపలికైతే అలౌ లేదన్నారు కదా, అందుకని తీసుకెళ్ళలేదు. ఒకవేళ మనం తీసుకువెళ్ళినా వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటారంట, మళ్ళీ లాక్కుండా ఒక ప్రాబ్లం కదా, అందుకని అయితే ఇక్కడే పెట్టేసాము.
ఇంకా గుళ్ళో కూడా పోలేదయ్యా. ఏదిరమ్మా?
మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫోన్లో కొంతమంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అదేందబ్బా ఫోన్లు అయితే ఇక్కడ అలో లేరు కదా, వాళ్ళకి ఎలా వచ్చినాయి ఫోన్లని నేను అక్కడ కార్ అంకుల్ని అడిగితే మనం కిందకి వెళ్ళి లాకర్లో ఉన్న ఫోన్లు తెచ్చుకొని ఇక్కడ ఫొటోస్ అయితే దిగొచ్చని చెప్పారు. ఇంకా మా బావ వెళ్ళి ఫోన్లు అయితే తీసుకొచ్చారు. ఇంకా కొన్ని ఫొటోస్ వీడియో అయితే తీశాను. చాలా బాగుంది పైన అయితే.
సన్నిగాడు చూస్తున్నాడా చూస్తున్నాడా?
ఇక్కడ నేను అందరు కనబడాలని వీడియో తీస్తుంటే ఎప్పుడు నీకు వీడియోలేనా అని మా బావ అరుస్తున్నాడు.
నరసింహస్వామి గుడి పక్కనే ఇలా శివుని గుడి కూడా ఉంది. అక్కడికైతే వెళ్ళాము దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది ఇటు సైడు. లోపలికి వెళ్ళేటప్పుడు నందీశ్వరుడు కూడా ఉంటారనమాట. కానీ లోపల ఫొటోస్ తీసుకోవడానికి అలో లేదన్నారు, అందుకనే బయటే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అక్కడ లోపల శివుని విగ్రహం ఎలా ఉంటదంటే అంజీ సినిమాలో ఆత్మలింగం ఉంటది కదా, సేమ్ అలాగే ఉంటది శివలింగం అయితే, చాలా బాగుంటది. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా కొంచెం వీడియో అయితే తీశాను. బయట వ్యూ కూడా పైనుంచి చాలా బాగా కనిపిస్తది. ఇదంతా పై గోపురం అన్నమాట. కొండపై నుంచి కిందకి వీడియో తీస్తుంటే అసలు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మేము ఏ టెంపుల్కి వచ్చినా మా పిల్లలు అయితే ముందు ఏ వెతుక్కుంటారు, బొమ్మలు ఎక్కడున్నాయా అని. ఇప్పుడు వెతుక్కొని మరీ వచ్చారు, ఏం తీసుకుందామా, ఏ బొమ్మ తీసుకుందామా అని. ఒకటి కాదు అన్ని షాపులు చూస్తారనమాట. ఒక షాప్ చూడరు, ఒక షాప్లో చూసి ఒకటి తీసుకుందామని లేదు, అన్ని షాపులు చూసి అక్కడ వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకుంటారు.
సాయి ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, ఇంక ఇదే పని పిల్లలకి. ఏ తీసుకుందామా, ఏం కావాలి. వచ్చిన దగ్గర నుంచి బొమ్మలే బొమ్మలు. ఏం బొమ్మలు రా సాయి?
ఎంతండి అది ప్యాకెట్?
సాయి నువ్వు ఆడతావా సాయి?
ఉన్నాయి ఒకటికి రెండు కార్లు ఉన్నాయి. ఆ గద కొనుక్కుంటే అయిపోయేది కదా. సాయిగా బాల్ తీసుకుందిరా.
తీసుకో సాయి, తీసుకో, తీసుకోరా. నువ్వు ఇక్కడికి వస్తే ఏదో ఒకటి పెడతావు కదా. నడు, నువ్వే పట్టుకోని రా దాన్ని. బాగా చిలక దోశ చేస్తున్నారు సన్నీ, చిలక దోశ చేస్తున్నారు. చిలక దోశ చేయించుకుంటావా? చెప్పించుకుంటావారా? తీసినా దగ్గర ఉండిపోయింది చిలక.
ఇక్కడ నుంచి మళ్ళీ కారులో పాత గుట్టకైతే వెళ్తున్నాము. మేము వచ్చినప్పుడు ఫేసులు చూడండి, ఇప్పుడు ఫేసులు చూడండి ఎలా అయిపోయాయి అసలు.
వెళ్ళినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడు సాయి ఫేస్.
ఇక్కడ పాత గుట్టకైతే వచ్చి నరసింహస్వామిని దండం పెట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. దీనికి సంబంధించిన వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇది పార్ట్ 1. పార్ట్ 2 అయితే స్వర్ణగిరి temple మొత్తం అయితే వీడియో తీసాను, దానికి సంబంధించి వీడియో కూడా పెడతాను, తప్పకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, subscribe చేసుకోవడం మటుకు మర్చిపోకండి. బాయ్.